డెబ్బై గణతంత్ర దినోత్సవం సందర్భంగా Jagityal జిల్లా కేంద్రంలోని పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో ఎస్పీ సింధు శర్మ మువ్వన్నెల జెండాను ఆవిష్కరించారు. జెండా ఆవిష్కరణ అనంతరం సిబ్బందికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ మురళీధర్ తో పాటు A R D S P Pratap, R I Naveen, R S I Srinivas మరియు హెడ్ క్వార్టర్స్ సిబ్బంది, డిపిఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా డీఎస్పీ కార్యాలయంలో డీఎస్పీ వెంకటరమణ జాతీయ పతాకాన్ని ఎగరవేయగా టౌన్ పోలీస్ స్టేషన్ లో టౌన్ సీఐ రత్నాపురం ప్రకాష్ మువ్వన్నెల జెండాను ఎగరవేశారు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ లో ట్రాఫిక్ ఎస్ఐ ఆరోగ్యం మూడు రంగుల జెండాను ఎగరవేయగా డీజిల్ ఆటో సంక్షేమ సంఘం వారు కొత్త బస్టాండ్ ఆవరణలో జాతీయ జెండాను ఆవిష్కరించారు.
गार्ड कंधे शीश, गार्ड बाजू शीश। श्री महोदय, गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड कंधे शीश, गार्ड सेंट्री खड़े रहे, बाकी विषय छह।
గణతంత్ర దినోత్సవ సందర్భంగా మన జిల్లా ఎస్పీ గారు సింధు శర్మ మేడం గారు హెడ్ క్వార్టర్లో ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ముందుగా అడ్మిన్ గారిని అందరికీ విషెస్ చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
మన జిల్లా ఎస్పీ గారికి, అదేవిధంగా మన యొక్క సిబ్బందికి రిపబ్లిక్ దినోత్సవం డెబ్బైవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
అడిషనల్ ఎస్పీ గారికి, ఏఆర్ డిఎస్పీ గారికి, ఇక్కడ ఉన్న civil, A R, home guards, district guards, communications and D P O సిబ్బంది అందరికీ డెబ్బైవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలామంది పరేడ్లో ఉన్నారు ఇవాళ కిల్లా దగ్గర. So to our parade commander, to all our platoons, all the best. Have a good time.
Okay, తొందరగా అందరూ వెహికల్స్ ఉన్నాయి, వెహికల్స్ వెళ్ళిపోవచ్చు. అదర్వైజ్
ఎక్కడ తెచ్చిందా కొబ్బరికాయ?
జై బోలో భారత్ మాతా కీ.
నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్త్న ఏదైతే మనం భారత రాజ్యాంగాన్ని అమల్లోకి తీసుకొచ్చామో ఆ రోజు నుంచి కూడా మనం గణతంత్ర దినోత్సవం జరుపు. ఈరోజు మరి అదే స్వాతంత్రం కోసం ఎవరైతే సమరయోధులు పోరాటం చేసి మనకు స్వ స్వాతంత్రం సమ సముపార్జించారు. వాళ్ళు వాళ్ళు తెచ్చిపెట్టి ఇచ్చినటువంటి స్వాతంత్రాన్ని మనం వినియోగించుకొని గత డెబ్బై సంవత్సరాలుగా అభివృద్ధి చెందుతూ వస్తూ ఉన్నాము. ఇదే స్ఫూర్తితో ఇంకా ఇంతకంటే ముందుకు ఇంకా ప్రపంచంలో అన్ని దేశాల కంటే ముందుండి మనమే అగ్రగాములమై ఉండి దేశాభివృద్ధి కోసం మన వంతు కర్తవ్యం నిర్వర్తించాలని చెప్పి మీ అందరికీ.
రా రా, నీకు ఒకటి ఉన్నది.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
ఒకటి తక్కువ.
పక్క జరుగు. ఉన్నారు సార్.
Jana Sindhu Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा तव शुभ नामे जागे तव शुभ आशीष मागे गाहे तव जय गाथा। जनगण मंगल नायक जय हे भारत भाग्य विधाता। जय हे जय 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 हे।
बोलो स्वतंत्र भारत की।
जय।
భారత భాగ్య విధాత పంజాబ్ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలంగా.
మరి
చంద్ర రండి.
తమ్ముడు ఇట్లా ఇటు సైడ్ వచ్చి ఫోటో.
ఇప్పుడు ఏడున్నావు నువ్వు?
Utkal Vanga Vindhya Himachal Yamuna Ganga Uchchal జలధి తరంగా.